బలి పూజాం తథా కృతాం ప్రతిక్షిష్యామ్యహం ప్రేత్యా భుండి హోమం తథా కృతం స్వాహా. శరత్కాలే మహా.
యోగ్యత సిద్ధ్యర్థం ధర్మక
ఫుడ్ అయితే చాలా బాగున్నదండి. ఫుడ్ అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం ఫుడ్ వరకు అయితే. Hi hello everyone, this is Veeresh, welcome back to our channel. Okay అండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఎమ్మిగనూరులో ప్రెసెంట్గా అయితే పద్నాలుగు రోజుల్లో మన మహాయాగ హోమం అయితే జరుగుతుంది. ఇక్కడ మన ఎమ్మిగనూరులో వివస్కాలు అయితే హోమం జరుగుతుంది పద్నాలుగు రోజుల పాటు. బట్ ఈరోజు నా యాక్చువల్లీ వీడియో రావడానికి అయితే కొద్దిగా లేట్ అయిపోయింది. ఎందుకంటే because of కొద్దిగా నేను వర్క్ ఉండడం వలన నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది. బట్ ఇప్పుడైతే ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను యాగంలో అయితే ఉన్నాను. ఒకసారి పాటు మనం అంటే లోపలికి వెళ్ళి చూద్దాం అంటే యాగం ఎలా జరుగుతుంది అనేది. ఓకే అండి, సో మొత్తానికి అయితే యాగానికి అయితే చాలా బాగా అయితే జరుగుతుంది. బట్ నా వాయిస్ అయితే మీకైతే క్లారిటీగా ఉండకపోవచ్చు, because of mic వలన వాయిస్ అయితే నా వాయిస్ అయితే మీకు వినిపి వినిపించకపోవచ్చు. బట్ ఎక్కడ చూసినా అయితే యాగం అయితే యాక్చువల్లీ ఇది వచ్చేసి పద్నాలుగు రోజులు అయితే యాగం అయితే చేశారు. బట్ నేను కొద్దిగా బిజీ ఉండడం వల్ల వీడియో అయితే లేట్ అయితే లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నా. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా అంటే ప్రస్తుతానికి అయితే యాగం అయితే బాగానే బాగానే జరుగుతుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. బట్ లైటింగ్ మాత్రం మస్తుగా ఉంది. మస్తు అయితే లైటింగ్ అయితే చాలా బాగా అయితే వేశారు. యాక్చువల్ అయితే ఎక్స్ అంటే చాలా మంది అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ విధంగా మన ఇక్కడ ఎమ్మిగనూరులో హోమం జరుగుతుందని. బట్ లైటింగ్ చూసేసరికి మాత్రం లైటింగ్ మాత్రం చాలా వండర్గా ఉంది. ఇంకా ఇటుపక్క చూసుకున్నైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే హోమం అయితే జరుగుతుంది. ఇంకా ఎదురుగా అయితే ఇంకా లైటింగ్ అయితే చాలా బాగుంది. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. అదేవిధంగా చూడండి, ఇటుపక్క చూసుకున్నట్టు ఇక్కడికి అయితే చాలా అంటే మనం ఇక్కడ వచ్చేసి హోమం చాలా జంటలు అయితే జరుపుకుంటారు, ఒక్కొక్కరు డిఫరెంట్గా. మీరు కూడా అయితే అంటే మనము ఒకవేళ మనము అంటే హోమంలో పాల్గొనాలనుకుంటే దీనికి ఒక సంబంధించి ఒక కిట్ ఇస్తారండి. దానికి సిక్స్ థౌసండ్ అమౌంట్ పే చేస్తే వాళ్ళే కిట్ అయితే ఇస్తారు. కావాలంటే మీరు ఇక్కడ హోమంలో కూడా పాల్గొనవచ్చు. ఇది వచ్చేసి యాక్చువల్ లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ఫోర్టీన్త్ లాస్ట్ అయితే అనుకుంటున్నా.
సద్బుద్ధి సత్ప్రవర్తన సిద్ధ్యర్థే సనాతన ధర్మ ఆచరణ యోగ్యత సిద్ధ్యర్థం ధర్మకార్య అస్మిన్ గ్రామే వ్యాధి చోర దుర్భిక్ష అతివృష్టి అనావృష్టి బాధ.
సో చూసారు లైటింగ్ అయితే చూడండి, నేను చెప్పాను కదా ఇంతకు ముందు అది వచ్చేసి లాంగ్ నుంచి, బట్ ఇప్పుడు క్లోజ్ వచ్చేసరికి లైటింగ్ మాత్రం చాలా బాగా అయితే చేశారు. సో బట్ ఇక్కడ ఫోటోలు దిగడానికి అయితే ఎగ్జాక్ట్ స్పాట్ అయితే చాలా బాగుంటుంది. బట్ ఫ్యామిలీస్ అయితే చాలా మంది అయితే ఫోటో దిగడానికి ఇష్టపడతారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి వీళ్ళైతే లింగాలు అయితే చేస్తున్నారు చూడండి, చిన్న చిన్న లింగాలు అయితే అంత బంకమట్టితో చేస్తున్నారు ఇక్కడ హోమంకి అయితే.
శ్రీ వాసురతామృతాస్తాం దేవి మమరారి
ఇక్కడ చూడండి చూడండి ఇదే మనకు యాగం చేసే ప్రదేశం అయితే.
కాళీ శూలపాద నిరావతాన్ ఖట్వాంగ కుర్వతే సదా స్వాహ.
ఇక్కడ మనకు అవుటర్ సైడ్ అలో లేదు, అందుకని మేము ఎంతసేపు ఉన్నా మనం అవుట్ సైడ్ నుంచి చూడాలి.
మాహేశ్వరి త్రిశూల తథా చక్రేణ వైష్ణవి దైత్యాన్ జఘాన కుమారి తథా శక్త్యాదికోపనా స్వాహ.
ఈ హోమం చుట్టూ అయితే ప్రదక్షిణం చేయాలని చెప్పారు, అందుకోసం మనం ప్రదక్షిణ అయితే చేస్తున్నాము.
సంశయం యాతి కళ్యాణం చోపపద్యతే నందతే సకలం పుంసాం మాహాత్మ్యం.
హోమం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మంచిదంట.
గాత్రోద్భవే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకే శ్రీ గోదాదేవి నామ్ని.
ఇదైతే మొత్తం అయితే భోజనశాల అండి. ఇక్కడ మనకు హోమం పూర్తి చేసుకున్న వాళ్ళకైతే భోజనం అయితే పెడతారు. ఫుడ్ అయితే చాలా బాగున్నదండి. ఫుడ్ అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం ఫుడ్ వరకు అయితే. సరే అండి, మొత్తం ఇంకా వీడియో అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ ఇంకా యాగం అయితే పూర్తి చేసాం. ఇంకా పద్నాలుగు రోజుల పాటు అని చెప్పారు. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ నవంబర్ ఫోర్టీన్త్ లాస్ట్ అయితే మనకు యాగం అయితే పూర్తి అయిపోతుంది. సో మన బ్యాక్ సైడ్ అయితే మనకి ఇక్కడైతే భోజనశాల అయితే ఇప్పుడు అందరూ మనం భోజనం అయితే చేసేసాము. బట్ ఫుడ్ వరకు అయితే అయితే ఫుడ్ అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్క భక్తులకైతే పొద్దున పొద్దున మధ్యాహ్నం రాత్రి మూడు పూట అయితే భోజనం అయితే పెడితే చాలా అయితే చాలా గ్రేట్. బట్ ఫుడ్ అయితే చాలా అయితే చాలా బాగుందండి. బట్ వీడియో మాత్రం ఎక్కడైతే చూ అంటే ఎక్కడైతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అలాగే అదేవిధంగా మనకు కొత్త చూసే వాళ్ళు మన వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోకండి.